మన పూర్వ ప్రధానమంత్రి, అపూర్వ ప్రధానమంత్రి భారతరత్న రాజీవ్ గాంధీ గారి విగ్రహావిష్కరణ మరొక 5 నిమిషాల్లో ప్రజాంకితం జరగనుంది ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా. గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యుల్ని స్వాగతించేందుకు ప్రధాన ద్వారం దగ్గర పెద్దలందరూ సిద్ధంగా ఉన్నారు. Shrimati Konda Surekha madam, honourable minister for Panchayati Raj, rural development, rural water supply విజెస్గా ఉన్న పెద్దలు వేం నరేందర్ రెడ్డి గారు, మొహమ్మద్ అలీ షబ్బీర్ గారు, హర్కార వేణుగోపాల్ గారు, డాక్టర్ మల్లు రవి గారు, ఇంకా ఎందరో మహనీయులు. అందరకు హృదయపూర్వక స్వాగతం పలుకుతోంది ఈ రాజీవ్ విగ్రహావిష్కరణ వేదిక, మన భారత ప్రజాస్వామ్య వేడుక.
యజ్ఞం బర్హిషి ప్రోక్షన్ను పురుషం చ తేన దేవా అయజంత తాస్యార్షయశ్చయే తస్మాత్ యజ్ఞ సర్వభూతః త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః,
నిర్విఘ్న చేపట్టిన ఎలాంటి అవరోధాలు లేకుండా అందరికీ అన్ని వేళలా మంచి జరగాలని ఆ విఘ్నాధిపతిని ప్రార్థించే పూజా కార్యక్రమం జరుగుతుంది. వేద పండితులు ముఖ్యమంత్రి గారి చేత పూజా కార్యక్రమం నిర్వహింపచేస్తున్నారు. ఆ తర్వాత విగ్రహావిష్కరణ ఉంటుంది.
మహానగర గ్రామీణ ప్రాంతీయ అభివృద్ధ్యర్థం సర్వకార్య సిద్ధ్యర్థం విజయ పరంపర.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ.
నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. జయ బలో గజానన భగవానికి జై.
మేడం కన్ఫర్మ్ చేస్తాను.
అందరు సెటిల్ అయిన తర్వాతనే ఇక్కడ మీరు తెలంగాణ జరిగిన తర్వాత ఇక్కడ మొదలు పెడతారు.
అయితే.
ఆ దృశ్యాన్ని కెమెరాల్లో బంధించే, సెల్ ఫోన్లలో బంధించే ఆనందంలో మరి జయధ్వానాలు మర్చిపోతున్నాం. మరొకసారి గట్టిగా కరతాళధ్వనులతో రాజీవ్ గాంధీ గారికి జయధ్వానాలు పలుకుదాం. భారతదేశాన్ని కొత్త పుంతలు తొక్కిస్తూ విద్యార్థిని విద్యార్థులకు, యువతీ యువకులకు సమకాలీన అవసరాల అవగాహన కల్పిస్తూ దేశాన్ని ముందుంచిన భారతతో మన ఆనందాన్ని వ్యక్తం చేద్దాం.